శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏప్రిల్ ఇరవై రెండున జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణం కోసం ఆలయంలో బుధవారం తలంబ్రాల ప్యాకింగ్ను జేఈఓ శ్రీ వీరబ్రహ్మం పరిశీలించారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఇరవై రెండున జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణోత్సవంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న ముత్యాల తలంబ్రాల ప్యాకింగ్ కార్యక్రమం శ్రీవారి సేవకులతో ప్రారంభించినట్టు తెలిపారు. ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపుగా కళ్యాణ వేదిక వద్ద గల పీఎస్సీ వద్దకు తీసుకొచ్చారన్నారు. శ్రీ సీతారామ కళ్యాణం కోసం తలంబ్రాల తయారీకి అవసరమయ్యే పసుపు వినియోగించేందుకు ఏప్రిల్ పదమూడున పసుపు దంచే కార్యక్రమం నిర్వహించామన్నారు. ఇక్కడి హాలులో బియ్యం, పసుపు, నెయ్యి కలిపి తలంబ్రాలు తయారు చేస్తున్నట్టు చెప్పారు. తలంబ్రాలతో పాటు ముత్యం, కంకణం ముంచి ప్యాకెట్లను సిద్ధం చేస్తున్నట్టు తెలియజేశారు. కడప, అన్నమయ్య జిల్లాలతో పాటు కర్నూలు, రాజమండ్రి నుంచే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలకు సేవలందించేందుకు శ్రీవారి సేవకులు వచ్చినట్లు ఆయన తెలిపారు. దాదాపు మూడు వందల మంది శ్రీవారి సేవకులు ఒకటి పాయింట్ రెండు లక్షల తలంబ్రాల ప్యాకెట్లను తయారు చేస్తున్నట్టు వివరించారు. అదేవిధంగా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఇరవై రెండున జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం రోజున భక్తుల కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లను టీటీడీ జేఈఓ శ్రీ వీరబ్రహ్మం, వైఎస్సార్ జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ గణేష్ కుమార్ కలిసి బుధవారం పరిశీలించారు. కళ్యాణ వేదిక వద్ద భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకుని భక్తులకు మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్నారు. గ్యాలరీల్లో భక్తులకు కల్పించాల్సిన వసతులు, ఇతర ఏర్పాట్లపై జిల్లా అధికారులతో చర్చించారు. కడప జిల్లా ఎస్పీతో సమన్వయం చేసుకుని పోలీసులు, టీటీడీ విజిలెన్స్ సిబ్బంది పటిష్ట బందోబస్తు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వాహనాల పార్కింగ్, భక్తుల అవసరాలకు తగినన్ని ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. కళ్యాణ వేదిక వద్ద బ్యారికేడ్లు, అన్నప్రసాదం కౌంటర్లు, లైటింగ్, వైద్య శిబిరాలు, మరుగుదొడ్లు, అదనపు పారిశుద్ధ్య సిబ్బంది తదితర అంశాలపై సమీక్షించారు. అంతకుముందు ఒంటిమిట్ట ఆలయం వద్ద గల పరిపాలన భవనంలో జేఈఓ టీటీడీ జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు.